ఇంట్లో ఈసంకేతాలు కనిపిస్తే దుష్టశక్తులు ఖచ్చితంగా ఉన్నట్టే. ప్రతి నిర్మాణానికి ఒక శక్తి, ఎనర్జీ ఉంటుంది. అది పాజిటివ్ కావచ్చు, ఒక్కోసారి నెగిటివ్ కావచ్చు. పాజిటివ్ ఎనర్జీతో ఉండే ఇల్లు ప్రశాంతంగా ఉంటాయి. ఇంట్లోకి అడుగు పెట్టగానే ఒక రకమైన ప్రశాంతమైన భావన కలుగుతుంది. కొన్ని ఇళ్లలో ఇలా ప్రశాంతంగా ఉండదు. అలాంటి ఇంటిలో దుష్టశక్తులు, negative energy చేరి ఉండొచ్చు. దుష్టశక్తులు, negative energy చేరినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఎలా తెలుసుకోవాలి అనే విషయాలు తెలిస్తే దానిని పారద్రోలేందుకు ప్రయత్నం చేయవచ్చు. దుష్టశక్తికి సంకేతాలు. అర్ధరాత్రి ఆకస్మాత్తుగా మెలకువ వస్తుంది. ఇంట్లో పెంచుకుంటున్న మొక్కలు, పువ్వులు ఆకస్మికంగా వాడిపోతాయి. తరచుగా పాలు పొంగిపోవడం లేదా మాడిపోవడం లేదా చేతిలో నుంచి జారి ఒలికిపోవడం వంటివి జరుగుతుంటాయి. ఇంట్లో చాలా ఎక్కువగా సాలెపురుగులు చేరుతాయి. అనేక చోట్ల సాలెగూళ్లు కనిపిస్తాయి. ఇంట్లో వస్తువులు కనిపించకుండా పోతాయి. ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరాయంగా తలనొప్పిగా ఉంటుంది. ఇంట్లో ఏదో ఒక కుళాయిల నుంచి నిరంతరాయంగా నీళ్లు చుక్కలు చుక్కలుగా కారుతూ ఉంటాయి. కిటికీలు, తలుపులు మూసి తెరిచే సమయంలో నిరంతరం శబ్దం చేస్తాయి. ఒక తెలియని బాధ ఒకటి కుటుంబాన్ని వెంటాడుతూ ఉంటుంది. అనవసరపు కలహాలు చెలరేగుతూ ఉంటాయి. తరచుగా ఇంట్లో ఒకరిని ఒకరు నిందించుకోవటం, కోపతాపాలతో రోజులు గడుస్తూ ఉంటాయి. మనం రోజువారీ తెలిసి తెలియక చేసే పనులు, కాస్త అశ్రద్ధ వంటివి ఇంట్లో negative energy చేరడానికి కారణాలు అవుతాయి. ఎలాంటి పనుల వల్ల ఇంట్లో negative energy చేరుతుంది తెలుసా? ఇంట్లో వస్తువులు, బట్టలు ఎక్కడ పడితే అక్కడ వదిలేయకూడదు. ఇల్లు ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. మురికి బట్టలు ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదు. వీలైనంత త్వరగా వాటిని ఉతికి శుభ్రంగా ఉంచుకోవాలి. దేవుళ్ల విగ్రహాలను ఎదురెదురుగా పెట్టుకోకూడదు. పక్కపక్కన లేదా వేరు వేరుగా పెట్టుకోవాలి. పరిహారాలు. ఇంట్లో ప్రతికూల శక్తులను ఖచ్చితంగా ఇంటి నుంచి వాటిని పారద్రోలాలని అందుకు కొన్ని చిన్న చిన్న పరిహారాలను పండితులు సూచిస్తున్నారు. వాష్రూంలో ఒక గిన్నెలో కర్పూరం వేసి ఉంచాలి. ఇంటికి ఈశాన్యంలో నీటి ఫౌంటైన్ ఏర్పాటు చేయడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ఇంట్లో తరచుగా ఉప్పు దీపం వెలిగించాలి. ఇల్లు తుడిచే నీటిలో అప్పుడప్పుడు కాస్త సముద్రపు ఉప్పు వేయాలి. ఇంట్లో కర్పూరంతో పాటు కొన్ని లవంగాలు వేసి కాల్చాలి. ఇంట్లోకి గాలి, వెలుతురు ధారాళంగా వచ్చే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. వాడిని వస్తువులు, పుస్తకాలు, దుస్తుల వంటి వాటిని వదిలించుకోవాలి. ఇల్లు నిశ్శబ్దంగా ఉంటే చాలా మందికి నచ్చుతుంది.
కానీ అప్పుడప్పుడు పాటలు, మంత్రము ఏదో ఒకటి పెద్ద శబ్దంతో ఇంట్లో మోగిస్తే మంచిది. ఇంట్లోనే సోఫాలు, దివాన్లు వంటి పెద్ద పెద్ద వస్తువులను ఎప్పుడూ ఒకే విధంగా కదపకుండా ఉంచకూడదు. వాటిని మార్చి సర్దుకుంటే ఇల్లు బోర్ కొట్టకుండా కొత్తగా ఉంటుంది. negative energy కూడా చేరదు. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు, పరిహారాలతో ఇంటిని ప్రశాంతంగా, హాయిగా పెట్టుకోవచ్చు. మా వీడియోస్ చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.